ఇటీవల యథార్థ ఘటన ఆధారంగా తెరకెక్కిన చిన్న సినిమా రాజు వెడ్స్ రాంబాయ్ ప్రేక్షకుల్ని తీవ్రంగా కదిలించిన విషయం తెలిసిందే. ఆ సినిమాలో కూతురు ప్రేమించిన వ్యక్తి తన స్థాయికి సరిపోడని భావించిన ఓ తండ్రి కూతురుపై కక్ష పెంచుకుని చివరికి అమానుషానికి పాల్పడతాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో కాంపౌండర్గా పనిచేస్తున్న ఆ తండ్రి హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చి కూతురి జీవితాన్నే నాశనం చేసిన ఘటన సినిమాగా రూపుదిద్దుకుంది. ఇదంతా ఇరవై ఏళ్ల క్రితం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా తెరకెక్కించారనే విషయం మరింత షాక్కు గురి చేస్తుంది. అయితే ఇప్పుడు అదే తరహా ఘటన తెలుగు రాష్ట్రాల్లో నిజ జీవితంలోనే పునరావృతం అవ్వడం సంచలనంగా మారింది. తనకు దక్కని ప్రియుడు మరెవరికీ దక్కకూడదన్న వికృత ఆలోచనతో ఓ మహిళ ప్రియుడి భార్యకు హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఈ అమానుష ఘటన వెనుక అసలు నిజాలేంటి? ఆ మహిళ అలా చేయడానికి కారణాలేంటి? ఈ అన్ని వివరాలపై నేటి పాయింట్ ఆఫ్ వ్యూలో విశ్లేషణాత్మకంగా చూద్దాం. ప్రేమ అసూయగా మారితే ఎంత ప్రమాదకరమో చూపించిన ఘటన ఇది. ఆంధ్రప్రదేశ్ కర్నూలులో మహిళా డాక్టర్పై జరిగిన దాడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. స్కూటీపై వెళుతున్న డాక్టర్ను కేసీ కెనాల్ రోడ్లో కావాలనే ఢీకొట్టి కింద పడేశారు. సాయం చేస్తున్నట్టు నటించి ఆటోలో ఎక్కించి ఇంజెక్షన్ ఇచ్చి పారిపోయారు. పోలీసుల విచారణలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ప్రియుడు మరో మహిళను పెళ్లి చేసుకున్నాడన్న అక్కస్తో నిందితురాలు ఈ దారుణానికి పాల్పడినట్టు తేలింది. స్నేహితురాలు, ఆమె ఇద్దరు పిల్లల సహకారంతోనే ఈ దాడి జరిగినట్టు పోలీసులు నిర్ధారించారు. సీసీ కెమెరాలు, ఫోటోలు, టెక్నికల్ ఆధారాలతో నలుగురిని అరెస్ట్ చేశారు. ఇంజెక్షన్లో ఏ వైరస్ ఉంది, ఇంకెవరైనా పాత్ర ఉందా, ఇవన్నీ దర్యాప్తులో తేలాల్సి ఉందని పోలీసులు చెబుతున్నారు. తాను ప్రేమించిన వ్యక్తి మరో మహిళను పెళ్లి చేసుకున్నాడన్న అక్కస్తో ఓ మహిళ అమానుషానికి పాల్పడిన ఘటన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో సంచలనంగా మారింది. ప్రియుడిపై ప్రతీకార భావంతో అతని భార్యకు హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉన్న రక్తాన్ని ఇంజెక్ట్ చేసిన దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితురాలు వృత్తిరీత్యా ఓ డాక్టర్ కావడం ఈ కేసును మరింత షాక్ కు గురిచేస్తుంది. భర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసులు ఈ ఘటన జనవరి తొమ్మిదిన జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ సమయంలో అక్కడే ఉన్న ఇద్దరు మహిళలు మిమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్తామంటూ ఆమెను ఆటోలో ఎక్కించారు. అప్పుడే ఇంజెక్షన్ తనకు వేసినట్లు బాధితురాలైన డాక్టర్ గుర్తించింది. దీంతో జరిగిన విషయాన్ని సదరు వైద్యురాలి భర్త నేరుగా పోలీసులకు విషయాన్ని చెప్పి ఫిర్యాదు చేశారు. దీంతో కర్నూలు త్రీ టౌన్ పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ ఘటన పూర్వ ప్రణాళికతో జరిగిందా లేదా ప్రమాదాన్ని అవకాశంగా మలుచుకుని చేసిన నేరమా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. నిందితుల్లో ఒకరు నర్స్. తను ప్రేమించిన డాక్టర్ తనను కాదని మరో డాక్టర్ను పెళ్లి చేసుకోవడంతో ప్రేమించిన డాక్టర్పై పగతో ఆయన భార్యకు ఇంజెక్షన్ ఇవ్వాలని సదరు నర్స్ ప్లాన్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హెచ్ఐవి రోగుల నుంచి వేరే నర్స్ సాయంతో హెచ్ఐవి వైరస్తో కూడిన రక్తాన్ని ఆమె సేకరించినట్టు తెలిసిందని పోలీసులు వెల్లడించారు. నిందితురాలు స్నేహితురాలు, ఆమె ఇద్దరు పిల్లల సహకారంతో దాడి జరిగినట్లు పోలీసులు గుర్తించారు. ఇంజెక్షన్ ఇచ్చిన అనంతరం నిందితులు అక్కడి నుంచి పరారైనట్టు తెలిపారు. విచారణలో అన్ని ఆధారాలు లభ్యమైన తర్వాత ఈ కేసుకు సంబంధించి ఉన్న నలుగురిని అరెస్ట్ చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో నిందితుల అసలు ఉద్దేశం ఏంటి, ఇంజెక్షన్లో ఏ రకమైన వైరస్ లేదా ఇన్ఫెక్షన్ ఉందన్న అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టు డీఎస్పీ తెలిపారు. అలాగే ఈ కేసులో ఇంకెవరైనా ప్రమేయం ఉందా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుందని, అవసరమైతే వారిపైన ఛార్జ్షీట్ ఫైల్ చేస్తామని స్పష్టం చేశారు. ఈ కేసు ఛేదనలో సాంకేతిక ఆధారాలు కీలక పాత్ర పోషించాయని డీఎస్పీ వివరించారు. ముఖ్యంగా ఘటన జరిగిన ప్రాంతాల పరిసరాల్లోని సీసీ కెమెరాల విజువల్స్ ను పక్కాగా సేకరించి నిందితులను గుర్తించగలిగామని తెలిపారు. ప్రేమికుడు దూరమైన బాధతో, అసూయ భావంతోనే ఈ దారుణానికి పాల్పడ్డారని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. బాధితురాలితో చదువుకునే సమయంలోనే పరిచయం పెంచుకున్న ఓ క్లాస్మేట్తో ఆమెకు స్నేహం ఏర్పడి ఆ స్నేహం క్రమంగా ప్రేమగా మారిందని పోలీసులు తెలిపారు. అయితే కాలక్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో వారు విడిపోయారు. తర్వాత ఆ వ్యక్తి మరో మహిళను వివాహం చేసుకోగా ఆమె కూడా వృత్తిరీత్యా డాక్టరేనని పోలీసులు వెల్లడించారు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయిన నిందితురాలు నర్సుగా పనిచేస్తున్నప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటూ ప్రేమ విఫలమైన అక్కస్తోనే ఈ నేరానికి పాల్పడ్డట్టు విచారణలో తేలిందని పోలీసులు తెలిపారు. ప్రేమ, అసూయ, ప్రతీకారం అనే భావోద్వేగాలే ఈ కేసుకు ప్రధాన కారణమని పోలీసులు భావిస్తున్నారు. పెళ్లి చేసుకున్న డాక్టర్ భార్యపై నిందితురాలు అసూయ పెంచుకున్నారు. ఆమెను ఆయనకు దూరం చేయాలనే ఉద్దేశంతో నిందితురాలైన ఆమెకు తెలియకుండానే ఇంజెక్షన్ ఇవ్వాలనుకుంది. తనకున్న పరిచయాలతో హెచ్ఐవి వైరస్ ను హాస్పిటల్ నుంచి సేకరించినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. దానిని ఆ రోజు ఆమెకి ఇంజెక్ట్ చేశారు. నిందితురాలు తన స్నేహితురాలతో పాటు వాళ్ల పిల్లలను సైతం ఈ నేరంలో సాయం తీసుకుంది. ఈ నేరంలో వాళ్లను కూడా భాగస్వాములు చేశారని డీఎస్పీ చెప్పారు. నిందితురాలు ఆదోనిలో ఉండే తన ఫ్రెండ్ వారి పిల్లల ద్వారా దీనిని ప్లాన్ ప్రకారం చేశారని Kurnool three town C I Seshaiah మీడియాకు చెప్పారు. ఆదోని నుంచి వచ్చిన నిందితురాలి స్నేహితురాలు, ఆమె కుమారుడు ముందుగా ఒక బైక్ పై వెళుతూ మహిళా డాక్టర్ స్కూటీని ఢీకొట్టారు. దీంతో స్కూటీ స్కిడ్ అయి మహిళా డాక్టర్ కింద పడినట్టు తెలిపారు. ఆ వెంటనే స్నేహితురాలి కూతురు, ప్రధాన నిందితురాలు మరో వాహనంపై వెనక్కి వచ్చి కింద పడిన మహిళా డాక్టర్ కు ఇంజెక్షన్ ఇచ్చినట్టు సీఐ వివరించారు. ఇంజెక్షన్ ఇచ్చారనే అనుమానం రావడంతో మహిళా డాక్టర్ అప్రమత్తంగా నిందితుల ముఖాలు స్పష్టంగా కనిపించేలా తన మొబైల్ ఫోన్లో ఫోటోలు తీసినట్టు పోలీసులు తెలిపారు. ఆ ఫోటోల ఆధారంగా వాళ్లు ధరించిన దుస్తులు, ఘటన జరిగిన ప్రాంతాల్లోని సీసీ కెమెరా విజువల్స్ ను బేస్ చేసుకుని దర్యాప్తు చేపట్టామని సీఐ శేషయ్య చెప్పారు. దాడికి ఉపయోగించిన వాహనం నెంబర్ను ట్రేస్ చేయగా అది ప్రధాన నిందితురాలి పేరుతోనే రిజిస్ట్రేషన్ అయి ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. అయితే నిందితురాలిని ఎంతగా ప్రశ్నించినా ప్రారంభంలో ఆమె నేరాన్ని ఒప్పుకోలేదని సీఐ తెలిపారు. తర్వాత జరిగిన విచారణలో సాంకేతిక ఆధారాలు, సాక్ష్యాల ఆధారంగా నిందితురాలు తన నేరాన్ని ఎలా అంగీకరించిందన్న విషయాన్ని త్వరలో వెల్లడిస్తామని సీఐ శేషయ్య చెప్పారు. ఆమె కాల్ లిస్ట్ వెరిఫై చేశాం. నిందితురాలు మొత్తం పదిహేడు మందితో సంభాషణ చేసినట్టు గుర్తించిన పోలీసులు పదిహేను మందిని విచారించారు. ఇద్దరు మాత్రం అందుబాటులోకి రాలేదని పోలీసులు తెలిపారు. అందరూ మామూలుగా చెబితే ఒక్కరు మాత్రం అబద్ధాలు చెప్పారు. ఆయన్ను విచారించి అందుబాటులోకి రాని మిగతా ఇద్దరిని కూడా పట్టుకున్నామన్నారు. ఆయన బైక్ ను నిందితురాలు వేరే వారికి ఇప్పించినట్టు గుర్తించారు. ఆయన తన బైక్ ఎవరికి ఇచ్చారో దర్యాప్తు చేస్తే మరొక కాంటాక్ట్ నెంబర్ దొరికినట్టు చెప్పారు. ఆ నెంబర్ ఆమె కాల్ లిస్ట్ లో కూడా ఉంది. నిందితురాలు, బాధిత మహిళా డాక్టర్ ఇద్దరు స్కూల్ స్థాయి నుంచే క్లాస్మేట్స్ అని నిందితురాలు ఎంఎస్సీ నర్సింగ్ పూర్తి చేసిందని పోలీసులు వెల్లడించారు. గతంలో నర్సుగా పనిచేసిన ఆమె ప్రస్తుతం ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నట్టు తెలిపారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఓ నర్సు నుంచి నిందితురాలికి ఇన్ఫెక్షన్ శాంపిల్స్ ఎలా, ఎందుకు అందాయన్న అంశంపైన లోతైన దర్యాప్తు కొనసాగుతుందని సిఐ శేషయ్య తెలిపారు. ఈ కేసులో ఆరోగ్య శాఖ నిబంధనల ఉల్లంఘన జరిగిందా లేదా ఆసుపత్రి వర్గాల నుంచే నిర్లక్ష్యం జరిగిందా అన్న కోణాల్లో కూడా విచారణ సాగుతుందని పోలీసులు స్పష్టం చేశారు. Thank you for watching. Please subscribe to Khyathi Connects.